అనుమానాలకు దారితీస్తుంది. ప్రశాంత వాతావరణంలో ఉన్న ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఎప్పుడూ లేని, గతంలో ఎప్పుడూ లేని విధంగా మరి ఇటువంటి మర్డర్లు చోటు చేసుకుంటా ఉన్నాయి. గుంతకల్లో కూడా ఒక మాదిగ దండోరా నాయకుని విషయంలో కూడా మరి అది జరిగింది, స్టేట్ నాయకుని విషయంలో. మరి అదేవిధంగా చాలా చోట్ల కూడా రెండు మూడు ఇన్సిడెంట్లు కూడా అక్కడక్కడ జరిగినాయి. దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు, కానీ నేను అనేది ఏమంటే శాంతి భద్రతల విషయంలో పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఇవన్నీ గుంతకల్ నియోజకవర్గం ఒక ప్రశాంత వాతావరణానికి పెట్టింది పేరు. ఎవరు కూడా ఇటువంటి ఏ నాయకులు కూడా ఎంకరేజ్ చేయలేదు, చేయము గతంలో. మరి ఇప్పుడున్న అధికార పార్టీ నాయకులు కూడా దీన్ని పెంచి పోషించకుండా సాధ్యమైనంత వరకు వాళ్ళు కూడా ప్రశాంత వాతావరణం నెలకొల్పాలని కూడా మేము చెప్తానే వస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ విషయాలు పూర్తిగా ఇంకా మనకు తెలియ రాలేదు కాబట్టి వాటిని వాళ్ళ ఎంక్వైరీలో ఏమొస్తుందో చూస్తాము. చూసిన తర్వాత వాళ్ళు నిజంగా ఎంక్వైరీ చేసి నిజాయితీగా జరిగింది జరిగినట్టు చెప్తే మేము కూడా అన్ని విధాలుగా వాళ్ళకి సహకరిస్తాం. లేని పక్షంలో, ఎందుకంటే ఇది మా పార్టీకి సంబంధించిన కీలక నాయకుడు, మండల స్థాయి నాయకుడు, దీనిపైన మేము కూడా మరి వాళ్ళు ఎక్కడన్నా మేనేజ్ చేసి, అధికారులను మేనేజ్ చేసి, లేకపోతే ఇతర వ్యవస్థను మేనేజ్ చేసో, రాజకీయ నాయకుల ఒత్తిడికో లోనయ్యి తగిన విధంగా వాళ్ళు దీనిపైన స్పందించకపోతే మాత్రం మేము తీవ్ర స్థాయిలో మరి ఈ కుటుంబానికి న్యాయం చేసే విధంగా మా పోరాటాలు కూడా సాగిస్తామని కూడా తెలియజేస్తున్నాం.